అందరికీ నమస్కారం. మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారి ముందు ఇద్దరు వ్యక్తులు చేతులు జోడించబోతున్నారు. మీరు వింటున్నది అక్షర సత్యం. ఇదేంటి, మా ముందు ఇద్దరు వ్యక్తులు చేతులు జోడించడం ఏమిటని ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే గతంలో మీకు ఎదురైనటువంటి అవమానాలు, గతంలో మీకు జరిగినటువంటి కొన్ని విషయాలు, కీలకమైనటువంటి కొన్ని మార్పులు, ఇవన్నీ కూడా మీకు ఎదురైనటువంటి కొన్ని పరిస్థితుల ఆధారంగా కొంతమంది వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. అంటే మీ ద్వారా ఎవరైతే లాభం పొందారో, ఎవరైతే మీ ద్వారా చక్కగా అభివృద్ధి పదంలో ఇప్పటికీ కూడా చాలా ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తున్నారో అటువంటి వ్యక్తులు మిమ్మల్ని అన్ని రకాలుగా ముంచేసి మీ ద్వారా ఏదైతే సహాయం పొందారో ఆ సహాయాన్ని మర్చిపోయి ఇప్పుడు మిమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందులకు గురి చేసినటువంటి సందర్భాలు, అలాగే చాలా రోజులు మిమ్మల్ని వేధించి ఇప్పుడు వారి తప్పును తెలుసుకొని మరలా తిరిగి మీకు ఏదో ఒక దాంట్లో అంటే మంచి విజయాన్ని మీరు పొందబోతున్నారని చెప్పి తెలుసుకొని మీ దగ్గరకు తప్పకుండా వచ్చి వారు మరలా మీకు దగ్గర కావాలని చెప్పి చూస్తున్నారు. అంతేకాకుండా మీ యొక్క పూర్తి జాతక ఫలితాలు కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా దయచేసి చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. ఇక ఈ రాశి వారు చాలా తెలివితేటలు కలిగిన వారు, మంచి మేధస్సును కలిగి ఉంటారు. అంతేకాకుండా చురుకైనటువంటి వారు, ఏదైనా కానీ సమతుల్యమైనటువంటి భావంతో అది మంచైనా చెడైనా చాలా పాజిటివ్గా ఆలోచిస్తారు. ఇక మీరు పక్క వాళ్ళను ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మీరు అంత తక్కువగా నమ్ముకుంటారండి. అందువలన ఏంటంటే ఈ రాశి వారు కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోవడం జరుగుతూ వస్తుంది. అందువల్ల మీరు ఏదైతే సాధించాలని చెప్పి అనుకుంటున్నారో అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతూ వస్తుంది. అంతేకాకుండా ఈ రాశివారు ఈ మాసంలో మీకు కొన్ని మంచి రోజులు కూడా రాబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రాబోతున్నటువంటి వచ్చే నెల కూడా ఈ రాశి వారికి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ వాటి నుండి అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలను కూడా మీరు పొందబోతున్నారు. మీకున్నటువంటి ఓర్పు సహనంతో ఇలా ముందుకు సాగుతూ వచ్చారు చాలా రోజుల నుండి. అలాగే చాలా అంటే చాలా చాలా రకాలైనటువంటి తీవ్రమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నప్పటికీ ఇక నుండి మీరైతే మీరు అనుకున్నటువంటి విజయాన్ని సాధించి పెద్ద శుభవార్తలనైతే తప్పకుండా వినబోతున్నారనే చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఈ రాశివారు ఏం చేయాలి, అలాగే చిన్న చిన్న పరిహారాలు కూడా పూర్తిగా తెలుసుకుందామండి. ఎందుకంటే మీకు అడ్డుపడుతున్నటువంటి కొన్ని సమస్యల నుండి మీరు తప్పకుండా బయటపడాలి. అయితే ఈ రాశివారు దైవాన్ని చాలా ఆరాధన చేస్తూ ఉంటారు. కొన్ని రోజులుగా దైవాన్ని ఆరాధన చేయడం పూర్తిగా మర్చిపోయారు. చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుంది. ఈ విషయాన్ని మీరు మర్చిపోతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం లేదు. ఇక నుండి మీరు అలవాటు చేసుకోవాల్సినటువంటి రెండు ముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటంటే, మొదటగా దైవారాధన చేయడం, ఇక రెండవది ఏంటంటే ముందుగా మిమ్మల్ని మీరు నమ్మకాన్ని పెంచుకొని నమ్మకాన్ని ఏర్పరచుకోవడం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో అటువంటి సమయంలో మాత్రమే మీరు అనుకున్నటువంటి వాటిల్లో మీరు విజయాలను సాధించగలుగుతారు. కాబట్టి ఇక నుండి ఈ రాశివారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో మీరు తప్పకుండా విజయాన్ని సాధించాలనుకుంటే మాత్రం దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. మీరు చేస్తున్నటువంటి ఇంకొక తప్పు కూడా ఉందండి. అదేంటంటే చాలా ఆలోచనలో ఉండిపోవడం అనమాట. అలాగే మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవడం. మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో అసలు ఇది జరుగుతుందా లేదా అని అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ మీరు చేస్తున్నటువంటి తప్పేంటంటే అండి, మీ మీద మీరు నమ్మకాన్ని ఏర్పరచుకోకపోవడం, అలాగే దైవం మీద ఉన్నటువంటి నమ్మకాన్ని కూడా ఏర్పరచుకోకుండా మరింత ఎక్కువగా ఆలోచనలో ఉండిపోవడం. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ వస్తున్నారు. కాబట్టి ఇక నుండి మీరు దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి. అలాగే దైవం మీద భారం వేసినప్పుడు ఇక మీరు ఆ పని గురించి పూర్తిగా మర్చిపోండి. అలాగే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ఇంకా ఎక్కువగా మొదలుపెట్టండి. మీరు ఎవరిని పడితే వాళ్ళని ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు మీరు దానిని మాత్రం దూరం చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉంటున్నారో, ఎవరికైతే అన్ని విషయాలు కూడా చెప్తూ ఉన్నారో అలాంటి వ్యక్తులే మిమ్మల్ని ముంచేయడానికి ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. అంతేకాకుండా మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాలను కూడా మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర చెప్పుకోకండి. అలాగే మీరు చేయబోయే విషయాన్ని ముందుగా వేరొకరికి చెప్పడం ద్వారా మీ పనిలో ఆటంకాలు కూడా కలుగుతూ ఉన్నాయి. అందుకనే ఆ పని పూర్తయ్యేంత వరకు ఎవ్వరితో కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి ఎంతోమంది నానా రకాలుగా ప్రయత్నాలు అనేవి మొదలు పెడుతూ వస్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తుల ద్వారా మీరు చాలా రకాలుగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ వచ్చారు. కాబట్టి ఇకనైనా అటువంటి వ్యక్తుల నుండి జాగ్రత్తగా ఉండండి. మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే ఎవరితో చెప్పుకోకండి. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి ఇక నుండైనా వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారనే విషయాన్ని చెప్పకుండా ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా ఈ రాశి వారికి అయితే ఇప్పటి వరకు చాలా కష్టాలతో సతమతమవుతూ సాగుతూ వచ్చిందండి మీ జీవితం. కానీ ఇక నుండి మాత్రం మీ రూపురేఖలు, మీ జాతకమే మారబోతుందనే విషయాన్ని మీరు తప్పకుండా 100% గట్టిగా నమ్మే తీరాలి. అంతేకాకుండా ఈ యొక్క నెలలో మీరు మంచి శుభవార్తలను వినబోతున్నారు. అలాగే మీ ఫ్రెండ్స్తో కానీ లేదంటే కుటుంబ సభ్యులతో కానీ ఆ యొక్క ఆనందాన్ని షేర్ చేసుకుంటారు. అదేంటి అసలు అంటే కనుక ఇక నుండి మీరు నూతన ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారండి. ఈ నూతన ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనుల్లో ముందుకెళ్ళాలి, అలాగే ముందుకు విజయాలను సాధిస్తూ ఉండాలి, అనుకున్నటువంటి స్థానాలకు మేము వెళ్ళాలి, అనుకున్నటువంటి గమ్యాన్ని మేము చేరుకోవాలని చెప్పి అనుకుంటూ ఉన్నారో అటువంటి వాటన్నింటిలో కూడా మీరైతే విజయాలను సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువుల కొనుగోలు ఇటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరున్నారు కాబట్టి అవన్నీ కూడా మీకు నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలైన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీపై కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఇంకా చెలరేగిపోవడానికి ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా ఎక్కువగా ప్రయత్నాలు అనేవి మొదలు పెడతారని తెలుసుకోండి మీరు. అంతేకాకుండా మీరు అస్సలు ఏ మాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదిరిపోకుండా, అధైర్యపడకుండా మీ పనులనేవి మీరు చేసుకుంటూ వెళ్ళడం అనేది చాలా చాలా ఉత్తమం అని చెప్పుకోవాలి. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికీ చెప్పకుండా మీ మీద మీరు నమ్మకాన్ని ఉంచి భగవంతుడి మీద నమ్మకాన్ని ఏర్పరచుకుంటే తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా విజయాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కాబట్టి ఈ మాసంలో నూతన ప్రారంభాలు మీరు మొదలు పెట్టబోతున్నారనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీ కెరీర్కి సంబంధించి నూతనంగా వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, నూతనంగా ఏవైనా వ్యాపారాలు మొదలు పెట్టడం అనేటటువంటివి ఇవన్నీ కూడా ఎక్కువగా మీరు స్టార్ట్ చేయబోతున్నారు. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేనటువంటి ఆర్థిక అభివృద్ధిని కూడా తప్పకుండా చూడబోతున్నారు. అలాగే చూస్తారనే చెప్పుకోవాలి. ఇక మీరు ఏ దిక్కు నుండైనా కానీ శుభవార్తలు వింటారండి. కానీ దీనికి మీరు చేయవలసినటువంటి ఒక పరిష్కారం అయితే ఉంది. అది మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామివారి గుడికి వెళ్ళి అక్కడ 5 నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలను వీరాంజనేయ స్వామివారికి పూజను తప్పకుండా చేయించండి. తర్వాత ఇంటి గుమ్మానికి కనుక వాటిని కట్టుకున్నట్లయితే ఎటువంటి దోషాలున్నా, ఎటువంటి పీడలున్నా అవన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి. మీరు అనుకున్న వాటిల్లో విజయాలను తప్పకుండా సాధిస్తారు. అలాగే ఈ రాశి వారికి ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేతులను జోడించబోతున్నారు. ఇక మీకు తిరుగనేది ఉండదు. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది ఎవరైతే ఎక్కువగా చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తూ వచ్చారో, మరి అటువంటి వ్యక్తులు స్వయంగా వాళ్లే మోకాళ్లతో వచ్చి మరి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. ఇక నుండి మీరు చెప్పినట్లే చేస్తామని మీతో చెబుతారు. కానీ ఏంటంటే ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆ ఇద్దరు మనుషుల నుండి మీరు చాలా చాలా దూరంగా వెళ్ళిపోవాలి. అంటే వాళ్ళను మీ లైఫ్ నుండి తప్పకుండా వీలైతే బయట పెట్టేసేయండి. మీ లైఫ్లోకి వాళ్ళు ఎంత క్షమాపణ వచ్చి అడిగినా కానీ, ఎంత చేతులు జోడించినా కానీ మీ జీవితంలోకి వాళ్ళను రానివ్వకండి. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? మీరు ఎటువంటి జాగ్రత్తలు వాళ్ళ నుండి తీసుకోవాలి? అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేస్తున్నారు వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి? అలాగే మీ జీవితంలో అసలు ఈ మాసం తర్వాత వచ్చేటటువంటి మాసంలోనైనా మీరు జరగబోయేటటువంటి అద్భుతాలను, ఎటువంటి గుడ్ న్యూస్లను, ఏ రంగంలో మీకు సంబంధించినటువంటివి మీరు వినబోతున్నారు అనేటటువంటి అంశాలు కూడా తెలుసుకుందాం. ఇలా ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఎక్కువగా కొంచెం సమయాన్ని కేటాయించి మీరు వింటున్నారని చెప్పి అనుకోకండి. ఎందుకంటే మీకు పూర్తిగా ఒక అవగాహన అనేది తప్పకుండా వస్తుంది. దానికి తోడు మీకు అవగాహన రావడమే కాకుండా మీరు ఎటువంటి వ్యక్తులు మీ మంచి కోరబోతున్నారు, ఎటువంటి వ్యక్తులు మీకు కీడు తలబెట్టబోతున్నారు అనే అంశాలు కూడా తెలుసుకున్న వారు అవుతారు. అంతేకాకుండా మంచి ఏంటి, చెడేంటి, దీని నుండి మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నవాళ్ళు అనేది మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. అక్కడి నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లం నుండి బయటకు తీసుకునే వాళ్ళు అవుతారు. అలాగే కాసేపు ఓపికతో వీడియోనైతే పూర్తిగా చూడండి. అప్పుడే మీకైతే పూర్తి అవగాహన అనేది వస్తుంది. ఇక ఈ రాశి వారిని ఇప్పటి వరకు ఎవరైతే హేళన చేశారో మీతో అసలు ఇది అయ్యే పనే కాదు, ఇక మీరు వేస్ట్, మీకు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అదంతా కూడా రాంగ్ అయిపోతుంది. అంతేకాకుండా అసలు మీరా ఈ పనిని చేసేది, పోవయ్యా అని చెప్పిన వాళ్లకు మీరు నోరు మూయించే సమాధానం, అలాగే అటువంటి సమయం అయితే రాబోతుంది. ఇక నుండి మీ jathakam మారిపోతుందండి. ఇప్పటి వరకు ఎవరైతే మీ గురించి ఊరు మొత్తం చెడుగా ప్రచారం చేసి చెప్పారో, ఎక్కడ చూసినా కూడా మీకు సంబంధం లేకపోయినా మీ టాపిక్ను పదే పదే తీసుకొని ప్రతి ఒక్క చోట వీళ్ళు చవటలు, దేనికి పనికిరారు, వెధవలు అని చెప్పి మిమ్మల్ని ఎవరైతే హేళన చేస్తారో అలాంటి వారందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు. మీరు చాలా గ్రేట్ అని చెప్పేసి, అరే మీ గురించి చాలా తప్పుగా మాట్లాడమే, మిమ్మల్ని చాలా తక్కువగా అంచనా వేశామని చెప్పి నోరు మూసుకుంటారు. నిజంగా మీ జీవితం అంత అద్భుతంగా అందంగా మారబోతుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మిమ్మల్ని ఎవరైతే తక్కువ అంచనా వేశారో వారందరూ కూడా మీ నుండి పరారైపోతారండి. అంతేకాకుండా మీకు సమాధానం ఇక నుండి వారు కూడా సమాధానం చెప్పే అంత రీతిలో ఉండరు. రాబోయేటటువంటి కొన్ని గంటల్లోనే మీకు అతిపెద్ద గుడ్ న్యూస్లు కూడా రాబోతున్నాయి. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్న, అలాగే మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి ఇప్పుడు మీకైతే తప్పకుండా ఫలితం అనేది రాబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ నుండి ప్రతి ఒక్కరి నోరు కూడా మీరు మోయించేస్తారు.
అయితే ఈ రాశివారు మీరు చేయవలసినటువంటి కొన్ని పనులు అయితే తప్పకుండా ఉన్నాయండి. కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే ఎటువంటి రంగంలో మీకు ఏ విధంగా ఉంటుంది, అలాగే మీరు ఏం చేయాలనేది కూడా తెలుసుకుందాం. అసలు ఆ ఇద్దరు వ్యక్తులను ఏ విధంగా మీరు గుర్తించాలనే విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా మీకు ఏ రంగంలో అయితే బాగుంటుందనేది తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఇక్కడ నుండి మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా చక్కగా మెరుగుపడబోతుందండి. ఎందుకంటే మానసిక ఒత్తిడికి గురవుతున్నటువంటి వ్యక్తులకు కూడా చిన్న చిన్న గొడవలు, చిరాకు ఇటువంటి వాటి వలన ఇప్పటి వరకు మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా డిస్టర్బ్గా ఉంది. ఇక్కడ నుండి బాగా మెరుగుపడుతుంది. ప్రేమ జంటలు ఎవరైతే ఉన్నారో ఈ రాశివారు వాళ్ళ ప్రేమ అనేది కూడా ఫలిస్తుంది. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తాయి. కానీ మీరు ఎంతో ఓపికతో కంట్రోల్గా ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి మీ మనసులోకి రానివ్వకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. పాజిటివ్గా ఆలోచించి దాన్ని సాల్వ్ చేసుకుంటే చాలా ఈజీగా సాల్వ్ అనేది అయిపోతుంది. మీకు పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ రావండి. కాబట్టి ఈజీగా సెట్ అయిపోతారు. ఫ్యామిలీలో కూడా మీరు కాస్త సమయాన్ని కేటాయిస్తే పూర్తిగా ఫ్యామిలీ పరంగా కూడా మీకైతే అన్ని విధాలుగా మంచి పూర్తి మద్దతు వస్తుంది. ఇక మీరు మీ తల్లిదండ్రులతో, భార్యా పిల్లలతో, మీ అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో కాస్త సమయాన్ని స్పెండ్ చేస్తే మీ మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా క్లియర్ అయిపోతాయన్నమాట. అలాగే జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరైతే ఇంటర్వ్యూలో ఇప్పటి వరకు వెళ్ళి చివరి ఇంటర్వ్యూ దాకా వెళ్ళేసి వెనక్కి వచ్చేస్తామండి, ఇక్కడ నుండి అటువంటి వారికి కూడా చాలా బెస్ట్ టైం అనేది స్టార్ట్ అవబోతుంది. స్టూడెంట్స్ అనేవాళ్ళు భవిష్యత్తు వీరికి చాలా అద్భుతంగా మారబోతుంది. మీరు కాస్త శ్రద్ధ పెట్టి చదవడం అనేది కనుక మీరు స్టార్ట్ చేస్తే చాలా అద్భుతంగా మీ లైఫ్ అనేది ఉండబోతుంది. ఇక మీరు స్టడీస్కి అబ్రాడ్ కోసం వెళ్తారు. అలాగే ఫారిన్లోకి వెళ్ళి చక్కగా హై స్టడీస్ని కంప్లీట్ అనేది చేస్తారు. ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో వాళ్ళకు కూడా ఇక్కడ నుండి చాలా మంచిగా సమయం అయితే రాబోతుంది. కాకపోతే మీరు మీ బిజినెస్లో కొన్ని మార్పులు అయితే తప్పకుండా చేసుకోవాలండి. అది కూడా ఏంటంటే ఇప్పుడు కాలం మారిపోయింది. ప్రతి ఒక్కటి కూడా చాలా ఇన్స్టెంట్గా ఉండేది జనాలకు కావాల్సి వస్తుంది. సో మీ యొక్క బిజినెస్ కూడా ఈ తరానికి తగిన విధంగా కొత్తగా న్యూ మెథడ్స్గా అప్లై చేసుకుంటే కొన్ని కొత్త టెక్నిక్స్గా ఫాలో అయిపోతే వాటిని మీకు సరిపోతుందన్నమాట. చాలా అద్భుతంగా మీకు లాభదాయకంగా ఉంటుంది. తద్వారా మీ బిజినెస్ చాలా బాగా రన్ అయిపోతుంది. ఇక ఎవరైతే ప్రాపర్టీలు, స్థలము, పొలాలు ఇటువంటివి ఏవైనా కొనే ఉద్దేశం కానీ ఇంతకుముందు మీరు మాట్లాడేసి మధ్యలో ఆగిపోయింది, సో వాటికి కూడా ఇప్పుడు చాలా మంచి టైం అనేది వస్తే బాగుండని చెప్పి ఆలోచిస్తున్న వారికి కూడా మంచి సమయం అనేది రాబోతుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇటువంటి వాటిని మీరు చక్కగా హ్యాపీగా ఎటువంటి దిగులు పెట్టుకోకుండా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ టైంలో మీరు ఇన్వెస్ట్ చేయడం ద్వారా మీకు మంచి ప్రాఫిట్ అనేది కూడా వస్తుంది. అమ్మకాలు అనేవి కూడా మీకు చక్కగా మీరు చేసుకోవచ్చు. అలాగే ఇటువంటివి ఏమీ కూడా ఇబ్బందులు అనేవి ఎక్కడా కూడా కనిపించడం లేదండి రాశి వారికి. అలాగే రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకి మీ నుండి డబ్బులు సహాయపడే అవసరం ఉంటుంది. అంటే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి డబ్బులు సహాయం అనేది అడుగుతారనమాట. అయితే మీరు సహాయం చేయండి, కానీ అతిపెద్ద అమౌంట్ అనేది మాత్రం అస్సలు చేయకండి. ఒకవేళ చేయాల్సి వస్తే ఇంట్లో కుటుంబ సభ్యులను ఒకసారి సంప్రదించి ఆ తరువాతే బాగా తెలిసినటువంటి వ్యక్తులకు మాత్రమే ఆ యొక్క సహాయం అనేది చేయడానికి ప్రయత్నించండి. అలాగే మీ చేతుల మీద మంచి శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. గ్రహాల యొక్క అనుకూలత ఎక్కువగా ఈ రాశి వారి మీద కనిపిస్తుంది కాబట్టి గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడే మనం ఏంటంటే లేజినెస్ అనేది పక్కన పెట్టి యాక్టివ్గా మనం పనిచేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరిగిపోతాయని మాత్రం ఎప్పుడు అనుకోకండి. మనం ఎంత కష్టపడతామో దాన్ని చూసి గ్రహాలు కానీ భగవంతుడు కానీ మనకు ఫలితం అనేది మరింత అనుకూలంగా ఉండేలాగా చేస్తాడు. కాబట్టి మీలో ఉన్నటువంటి లేజినెస్ విడిచిపెట్టి పక్కన పెట్టండి. మీ పనులు మీరు చక్కగా చేసుకోండి. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా అద్భుతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. అలాగే ఎవరైతే ఆ ఇద్దరు వ్యక్తులు బాగా క్లోజ్గా ఉన్నా, మీ ఫ్రెండ్షిప్లో మీరు బాగా నమ్మినటువంటి వాళ్ళైనా కానీ, ఇంతకుముందు మీ లైఫ్లో ఉన్నవారు కానీ, ఇటువంటి వ్యక్తులు మరలా తిరిగి మీ జీవితంలోకి రాబోతున్నారు. కాబట్టి మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలివేయటం ఇవన్నీ కూడా మీకు జరిగిపోయాయి. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి అటువంటి వ్యక్తుల్ని. ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో గమనించుకోండి. ఈరోజు మరలా మీకు మంచిగా ఉందని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరకు రాబోతున్నారు. అయితే మీరు మాత్రం తప్పకుండా వారి మీద కరుణ, జాలి చూపించకండి. అటువంటి వ్యక్తులను పూర్తిగా విస్మరించండి. మీ జీవితం నుండి బయటపెట్టండి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మరలా చేరదీశారంటే మీ నాశనాన్ని మీరే కోరుకున్నవారు అవుతారు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమండి. కాబట్టి ఈ వ్యక్తులను మీరు జీవితాంతం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి వ్యక్తులు. కాబట్టి ఈ వ్యక్తులను మర్చిపోకండి. ఇక ఆ వ్యక్తులను మీ రిలేటివ్స్లో కానీ, మీ చుట్టూ ఉన్నవాళ్ళు కానీ, లేదంటే మీ చుట్టూ ఎప్పుడు మంచిగా మాట్లాడుతూ పొగుడుతూ మీ వెనకాల గోతులు అనేది తీస్తున్నటువంటి వ్యక్తులు ఎవరనేది ఆటోమేటిక్గా మీ మనసుకు అర్థమైపోతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితిలో కూడా మిమ్మల్ని ఈ విధంగా ఎట్లా బాధ పెట్టారనేది ఒకసారి గుర్తుకు చేసుకొని వాళ్ళకి సరైనటువంటి జవాబు ఇవ్వండి. మీరే గుర్తించాలి, మీరే గమనించుకోవాలి. వారు మరలా తిరిగి మీ దగ్గరకు వస్తారు, కానీ వాళ్ళను మీ దగ్గరకు చేరనివ్వకండి. కాబట్టి ఈ రాశివారు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ భగవంతుడి మీద నమ్మకం పెట్టుకుంటూ మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరు చేసుకోండి. పక్కన వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆధారపడకండి. మీ జీవితం మరింత ఆనందంగా అద్భుతంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ రాశి వారి తరపున ఆ భగవంతుని వేడుకుంటూ ఈ వివరణ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీ యొక్క జాతకానికి మీ మైండ్ సెట్కి సరిపోయిందని చెప్పి అనుకుంటున్నాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.